హలో అండి, welcome to our garden. ఈరోజు మా గార్డెన్లో పచ్చి బఠానీ అయితే హార్వెస్ట్కి రెడీ అయిపోయినాయి. ఇవి మా పచ్చి బఠానీ మొక్కలు విత్తనం నుంచి అయితే పెరిగి ఇప్పుడు హార్వెస్ట్కి అయితే రెడీ అయ్యాయి. పచ్చి బఠానీ అయితే చాలా తక్కువ శ్రమతో మనం ఎక్కువ ఆనందం ఇచ్చే పంట తీసుకుంటాము. ఇంట్లో పండించుకునే వెజిటబుల్స్లో పచ్చి బఠానీ చాలా ఈజీగా పెరుగుతుంది, మనకంత శ్రమ ఏమీ అనిపించదు. ఇవి నేను ఏప్రిల్ ఎండ్లో విత్తనాలు వేసాను అనమాట. ఇవి 2 మంత్స్కి కాయలు అయితే రెడీగా అయ్యాయి. మనకి ఫ్లవర్స్ వచ్చినప్పుడు చూస్తే చాలా అందంగా కనబడతాయి. ఆ ఫ్లవర్స్ పాలినేషన్ అయ్యి ఆ ఫ్లవర్స్ కాయలుగా మారడం అంతా మన కళ్ళ ముందే పెరుగుతున్నట్టే ఉంటాయి. కానీ అవి ఎప్పుడు కాయలుగా మారుతాయో మనకు తెలియదు కదా. పువ్వులు కాయలుగా మారడం అంటే ప్రకృతి ఎంత అందంగా పనిచేస్తుందో మనకి ఇక్కడ కనబడుతుంది కదా. పచ్చి బఠానీకైతే సపోర్ట్ ఇస్తే మాత్రం చక్కగా మనకి క్రాప్ ఇస్తుంది. లాస్ట్ ఇయర్ అయితే నేను ఓన్లీ విత్తనాలు వేసి అలా వదిలేసాను. ఒక నాకు మోస్ట్లీ ఒక 10 అలా వచ్చినాయి అనుకుంటా అంతే కాయలు. ఈ ఇయర్ అయితే వాటికి కర్రలు కట్టి కొంచెం క్లిప్స్ వైరు సపోర్ట్తో అవైతే పెంచగలిగాను. ఈ ఇయర్ కూడా అంటే ఇంకా కొంచెం కర్రలు ఇంకా కొంచెం హైట్ కట్టుంటే అవి ఇంకా ఇంకా బాగా పైకి పెరిగేవేమో అనిపించింది. సో గార్డెనింగ్ అంటే అంతే కదా, మనకి ఎవ్రీ టైం న్యూ లెర్నింగ్ లాగా ఉంటుంది. లాస్ట్ ఇయర్ పెంచిన దానికన్నా ఈ ఇయర్ మనం కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్తో ఎక్కువ శ్రద్ధ తీసుకొని ఇంకా మనం చేస్తే మనకి ఇంకా ఎక్కువ క్రాప్ వస్తుంది. సో ఈ ఇయర్ ఈ గ్రీన్ పీస్ అయితే నాకు ఎక్కువ క్రాప్ అయితే వచ్చిందనమాట. చాలా హ్యాపీగా ఉంది కోస్తున్నప్పుడు. గ్రీన్ బఠానీకి అయితే మనం ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తే మాత్రం ఇంత అందమైన హార్వెస్ట్ని మనం తీసుకోవచ్చు. కాయలు రెడీ అయ్యాయో లేదో కూడా మనకి ఈజీగా తెలిసిపోతుంది. లోన గింజ రెడీ అయితే మాత్రం మనం కాయల్ని ముట్టుకుంటే గట్టిగా తగులుతుంది అనమాట, లేకపోతే అవి మెత్తగా ఉంటుంది. కొన్ని కాయలు అయితే విత్తనాలకైతే వదిలేసాను, కొన్ని ఏమో ఇంకా అవ్వలేదు. సో సెకండ్ హార్వెస్ట్ కూడా మనకి వస్తుంది. ఇంట్లో పండించుకొని కోసుకున్న పంటతో ఎప్పుడూ మనం ఆరోగ్యంగా ఉంటాం కదా. ఇలాంటి అనుభవాలే మన జీవితంలో ఆనందానికి మార్గం చూపిస్తాయి. ప్రతి గింజ మన శ్రమ ఫలితం. మన శ్రమ ఇప్పుడు మన చేతిలో పచ్చగా మెరుస్తుంది కదా. ఇవి కోసుకునే అప్పుడు ఆ సంతోషం మాటల్లో చెప్పలేం. పండించిన దానిలో వచ్చే అనుభూతి వేరు కదా. మీరు కూడా గార్డెనింగ్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇలా మొదలు పెట్టండి మీ పచ్చదనం ప్రయాణం. చిన్న మొక్క పెద్ద ఆనందంతో స్టార్ట్ చేయండి. ఇదండి ఈరోజు హార్వెస్ట్ గ్రీన్ పీస్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.